కొత్తగూడెంలో ప్రారంభించనున్న ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ప్రపంచ స్థాయి గుర్తింపు పొందనుందని మంత్రి Tummala Nageswara Rao పేర్కొన్నారు. ఈ సందర్భంగా యూనివర్సిటీలో మంత్రి తుమ్మల అత్యున్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటు అవుతున్నట్లు ఆయన తెలిపారు. ఆగస్టులో సీఎం చేతుల మీదుగా యూనివర్సిటీ ప్రారంభోత్సవం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి వివరించారు.
ప్రపంచంలోనే ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ అనేది లేదు. జియాలజీకి సంబంధించిన యూనివర్సిటీలు, ఈ సబ్జెక్టులకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనివర్సిటీలు ఉన్నాయి. కానీ ఎర్త్ సైన్సెస్ అనేటటువంటి university this is the first in the world. కాబట్టి దీనికి అంత ప్రతిష్టాకరంగా ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క విజ్ఞప్తి మేరకి, ఈ జిల్లా అవసరాల మేరకి ఆయన గారు దాన్ని శాంక్షన్ చేశారు. ఈ సమయంలోనే యోగితారాణి గారు కూడా ఈ శాఖకి అధిపతిగా రావటం, ఇప్పుడు వైస్ ఛాన్సలర్గా యూనివర్సిటీకి నియమించబడటం. ఆమె గారు ఫస్ట్ పోస్టింగ్ భద్రాద్రిలోనే, కొత్తగూడెం భద్రాద్రి భద్రాచలం సబ్ కలెక్టర్గా వచ్చారు. కాబట్టి దయచేసి వీళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో, వీళ్ళందరి యొక్క అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ప్రపంచంలోనే ఒక మంచి వినూత్నమైనటువంటి, విశిష్టమైనటువంటి, విఖ్యాతి కలిగినటువంటి యూనివర్సిటీగా పేరొందాలి అంటే అందుట్లో ఏం సబ్జెక్ట్ ఉంటే మంచిది, మన పిల్లల భవిష్యత్తుకి, దేశ భవిష్యత్తుకి ఉపయోగపడేటటువంటి సబ్జెక్టులు ఏర్పాటు చేసుకొని ఈ సంవత్సరం దీన్ని ప్రారంభించేదానికి సన్నాహక సమావేశంగా అధికారులతో పాటు ఆమె గారు కూడా వచ్చింది. కాబట్టి ఈరోజు వీటన్నింటినీ పరిశీలించి ఆగస్టు నెలలో ముఖ్యమంత్రి గారు సమయం తీసుకొని తప్పకుండా ఈ విశ్వవిద్యాలయ యొక్క ప్రారంభోత్సవం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చేయాలనే దాంతో సన్నాహకంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆకలి.
ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ వేయడం, దాని వెనక సార్ వాళ్ళ కృషి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈ సంవత్సరం ఆగస్ట్ నెలలోనే ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ లో ఇక్కడ దోస్త్ క్రింద ఇక్కడ అడ్మిషన్స్ మొదలవుతాయి. వచ్చిన ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ లో ఖచ్చితంగా ఒక పర్స్పెక్టివ్ ప్లాన్ పెట్టి ఇక్కడ ఏమేమి ఇతర కోర్సెస్ కూడా ఇక్కడ వీలుంటే అది కూడా వేస్తాం సార్. మంచిది అంటే ఈ సార్ చెప్పినట్టు మన ప్రపంచంలో కూడా డెడికేటెడ్ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ లేదు. సో ఆ dedicated earth science university Telangana రావడానికి చాలా ఒక ఒక హ్యాపీ న్యూస్ అని చెప్పి అందరు పిల్లలు కానీ ఇక్కడ ఉన్న లోకల్స్, ప్రపంచంలో ఉన్న విద్యార్థులు, భారతదేశంలో ఉన్న విద్యార్థులు ఖచ్చితంగా ఈ కోర్సెస్ వల్ల వాళ్ళ అంటే ఎర్త్ మీద మన అంటే ఎర్త్ మామూలుగా మన మా దాని మీద వాళ్ళకి అవగాహన వస్తుంది. ఇక్కడ చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి, ఆ, మన దేశంలోనే చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ఎర్త్ సైన్స్ ప్రత్యేకమైన అంటే ఇదంతా క్లైమేట్, ఎస్ట్రానమీ, ఎన్వైరన్మెంట్, భూగోళ సంబంధించిన చాలా డెప్త్ గో ఇక్కడ కోర్సెస్ రన్ అవుతాయి. కాబట్టి పిల్లలు ఎవరు ఎవరు ఇక్కడ చదువుతారు వాళ్ళకి ఎంప్లాయబిలిటీ కూడా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కోర్సెస్ చాలా తక్కువ, పిల్లలు ఎవరు ఎవరు వస్తారు ఖచ్చితంగా ఇండస్ట్రీస్ లో వాళ్ళకి ఎంప్లాయబిలిటీ పెంచుతుంది.